బాట. అవును, ఏపీలో ఉద్యోగులు సమ్మె బాట అయితే పట్టబోతూ ఉన్నారు. దీనికి సంబంధించి మీరు ఇక్కడ చూడ సమ్మె నోటీసు కూడా అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా సమ్మె నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. సమస్యల పరిష్కారమే లక్ష్యంగా 25 నుంచి సమ్మె బాటలోకి అయితే వెళ్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నిలిచిపోనున్న 768 అంబులెన్సులు, అన్ని జిల్లాల్లో అధికారులకు సమ్మె నోటీసులు ఇస్తున్న ఉద్యోగులు. అత్యవసర సేవల సమ్మెతో ప్రజలకు అపార నష్టం. తమ సమస్యల పరిష్కారం కోసం 108 ఉద్యోగులు పోరుబాట పట్టాలని నిర్ణయించుకున్నారు. బాబు ప్రభుత్వం ఏర్పడి 5 నెలలు అయినా కూడా 108 ఉద్యోగుల సమస్యల పరిష్కారాలు చర్యలు తీసుకోలేదు. పైగా కాంట్రాక్ట్ సంస్థను మార్చి మరింత గందరగోళం గురిచేసింది. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో తమ సమస్యల పరిష్కారం కోసం 108 ఉద్యోగులు ఈ నెల 25 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె అయితే సిద్ధమవుతున్నారు. ఈ మేరకు AP 108 services contract employees union నాయకులు ఇటీవల డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ అదనపు సీఈఓ అయితే కలిసి ఈ విధంగా వారికి అందించడం అయితే జరిగిందనమాట. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏది ఏమైనా మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యోగులందరూ కూడా 25 నుంచి సమ్మెలోకి అయితే దిగుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.